దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఓ రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు వేల కోట్ల రుణాలను మాఫీ చేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్న రైతాంగం అంతా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయంపై హర్షం వెలిబుచ్చుతున్నారు. ఇది ఒక చారిత్రాత్మకం. ఒక రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం సాహసోపేతమైనటువంటిది. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాట్లాడుతున్నారు. అయితే కలియుగ నరకాసురుడిగా భావించి మే ఏడో తారీఖున వధించారో ఆ నరకాసురుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నరకాసుర వధ అంట. ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ కుటుంబం దోపిడీ పైన, వైఎస్ కుటుంబ అక్రమాల పైన ఈ కలియుగ నరకాసురుణ్ణి వధించాలా అనేటువంటి పట్టుదలతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తే ఓర్వలేనటువంటి నాయకుడు తను ముఖ్యమంత్రిగా కలలుగని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోపిడీ చేయాలా, తనపై ఉన్నటువంటి కేసులను ఏ విధంగా మాఫీ చేసుకోవాలని కలలుగంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మతి భ్రమించి ఈరోజు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు.
అన్ని సీట్లు ఇచ్చారా?